నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు సార్ నమస్తే సార్ ఏమిటి ఏం చెప్పబోతున్నారు గ్రహమాలిక యోగము కొంతమందికి యోగిస్తుంది కొంతమందికి ఎందుకు యోగించదో చెప్పడానికి గ్రహమాలిక యోగం అనేది ఒకటి ఉంటుంది ఒకటి ఉంటుంది ఓకే అది కొంతమందికి గ్రహమాలిక యోగం ఉందండి అందుకే అలా బాగుంది ఉంది అంటారు కొంతమందికి గ్రహమాలిక యోగం ఉందండి పెద్దగా నాకు యోగించట్లేదు ఏంటో అంటారు కారణాలు చెప్పడానికి ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ గ్రహమాలిక అంటే ఒక వరుసగా ఇలా ఉండడం అయితే అన్ని తొమ్మిది ఇలా ఉండవు ఒక ఐదో ఆరో ఇలా వరుసగా ఉంటుంది తొమ్మిది గ్రహాలు ఇలా ఉండడం నార్మల్ గా వేశాడు ఇక్కడ ఏంటంటే ఈ యోగం వల్ల ఏమిటంటే శాస్త్రాలు చెప్తున్నటువంటిది అన్ని రకాలుగా అభివృద్ధి ఉంటుంది సింపుల్ గా చెప్పాలంటే ఆర్డర్ ఆర్డర్ లో లో ఉన్నాయి కాబట్టి అంటారు అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇలా గ్రహమాలిక యోగాలు ఉన్నప్పుడు ఓన్ హౌసెస్ లో ఎక్కువ అంటే ఉదాహరణ ఇక్కడ కుజుడు వేశాను ఇక్కడ గురువు ఇక్కడ శని ఇక్కడ శుక్రుడు ఇలా వేశాను కదా కొంచెం ఓన్ హౌజెస్ లో ఉండే గ్రహమాలిక యోగం అంటే ఇది ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ సక్సెస్ ఇచ్చేస్తుంది ఓన్ హౌసెస్ లో ఉంటే వాళ్ళకి ఎక్కువ హౌసెస్ లో ఉంటే ఏం ప్లానెట్ ఎప్పుడు కూడా ఒక మూడు భావాలని పాజిటివ్ గా యాక్టివ్ చేస్తుంది ఒక మూడు హౌసెస్ ని ఒక ఓన్ హౌస్ లో ఉన్న ప్లానెట్ మిగతా రెండు హౌసెస్ యాక్టివ్ చేయగలుగుతా ప్లానెట్ ఎప్పుడు అదే ప్లానెట్ ఒకవేళ ఓన్ హౌస్ వక్రీస్తే వక్రీస్తే అది నీచంలోకి వెళ్తుందా ఉచే చూసుకోవాలి ఫస్ట్ అంటే చిన్న ఎగ్జాంపుల్ ఎట్లా అంటే ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కాబట్టి వక్రీస్తే అని ఇప్పుడు అదే గురువు అక్కడి నుంచే వక్రించాడు అనుకోండి ఇక్కడ నుంచి వక్రించాడు అప్పుడు ఇంకా అది ఓన్లీ శని రాసులోకి వెళ్తున్నాడు ఇది కుంభరాశిలోకి వెళ్తున్నప్పుడు జీవుడు అక్కడికి దానికి ఏ పోర్ట్ ఫోలియో వచ్చిందో ఆ విషయాల్లో ఇంటర్మీట్ గా ఉంటారు రహస్యంగా ఉంటారు ఈ రెండు రహస్య స్థానాలు అంటారు అట్లా అనమాట ఓకే ఇక్కడ ఏంటంటే ఓన్ హౌజెస్ లో ఉండే గ్రహ యోగం వస్తే ఎయిటీ పర్సెంట్ వీళ్ళ లైఫ్ సెట్ అయిపోయినట్టారండి అలా కాకుండా ఏదో గ్రహమాలికా యోగం ఉందండి అన్నప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ టు సిక్స్టీ పర్సెంట్ వరకు దాని యోగం ఫిఫ్టీ పర్సెంట్ వేసుకోండి ఓకే ఇప్పుడు ఇక్కడ ఇంకొంతమందికి చూడడానికి గ్రహమాలికా యోగం ఉంటుంది కానీ పెద్దగా ఏమి ఇంప్రూవ్మెంట్స్ ఉండవు కారణం ఏమిటంటే వాళ్ళు పుట్టిన నక్షత్రం నుంచి వచ్చే దశలు అంత పాజిటివ్ గా ఉండవు అంటే ఎలా అంటే చెప్తా చూడండి ఒక ధనాన్ని సంపాదించే దశ ఉంది చిన్నప్పుడు అయిపోయింది ఏం లాభం తల్లిదండ్రులకు వర్తిస్తుందా

నేను చూసిన ఇప్పటి వరకు కొన్ని వందల వేల జాతకాల్లో కొన్ని వేల జాతకాలు చూసాను ధనయోగ జాతకాలు వాళ్ళు స్పెసిఫిక్గా వాళ్ళకు ఒక ఏజ్లో వచ్చినప్పుడు వాళ్ళు టాప్ పొజిషన్లోకి వెళ్తారు కనీసం నలభైల్లో అయినా రావాలి ఇరవై పాతికలో రాబోయే కనీసం ఫార్టీస్లో అయినా రావాలి ఎందుకంటే కొంత ఓపిక ఉంటుంది ఇప్పుడు ధనయోగ దశ వచ్చినంత మాత్రాన మీకు ఓపిక ఉండాలిగా ఒంట్లో ఓపిక ఉండాలి ఉత్సాహం ఉండాలి చేయాలనేటువంటి అవన్నీ అదేదో వీడియోలో చెప్తాను నాకు ఓపిక ఉత్సాహం అని లాభం ఓపిక ఉండదు దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు ఆశ ఉండదు ఆశ ఓపిక ఇవన్నీ కలవాలిగా కలవు ఈ డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళ వయసు వచ్చినప్పుడు అన్నిటి మీద వైరాగ్యం వచ్చేస్తుంది శరీరం సహకరించదు అయ్యో అప్పుడు ఏం చేయలేడు మనిషి ఇప్పుడు ధనాధిపతి యోగం ఇప్పుడు శని ధనాధిపతి అయ్యాడు ఆ శని మహర్దశ రావటమే అదైనా సరే చెప్పారు ఉదాహరణగా శని మహర్దశ అని కాదు శని పిఏసి అంటారు దీన్ని బట్టి అది ఆ ప్లానెట్ ఎంత బలంగా ఉందంటే ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజక్షన్ ఆ ప్లానెట్ ఎక్కడుంది ఏ గ్రహాలతో చూడబడుతుంది ఆస్పెక్ట్ ఏ గ్రహాలతో కలిసి ఉంది దాన్ని బట్టి శనిచ్చే రిజల్ట్ ఉంటుంది ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజక్షన్ ఈ ఇవి లేకుండా ఒక ప్లానెట్ గుర్తు పెట్టుకోండి ఎప్పుడైనా సరే జ్యోతి శాస్త్రంలో పెద్ద రహస్యం చెప్పబోతున్నా ఒక ప్లానెట్ తన ఫలితాలు తన ఎప్పుడు ఇవ్వదు తను మిగతా గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయో దాని క్యాలిక్యులేషన్ మీద దీని బలం నిర్ధారణ అవుతుంది అంటే ఎలా అంటే ఒక పిల్లవాడు బాగా చదవాలి అనుకోండి ఇంట్లో చదివించే తల్లి ఉండడం వల్ల కొంత ప్రెస్ అవుతుంది స్కూల్లో అబ్బాయి శ్రద్ధగా వినడం వల్ల కొంత అవుతుంది వాడికి ఉండే స్నేహితులు వాళ్ళ కొంత ప్రెస్ అవుతుంది అతను స్వయంగా చదువుకోవడం వల్ల కొంత అవుతుంది అంటే టీచర్ తల్లి స్నేహితులు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆక్యుపై చేస్తాడు అతను అతని యొక్క ఇది ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అలాగే ప్లానెట్ కూడా ఈక్వల్ టు తను ప్లేస్ ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్ అంటే దానికి ముందు వెనక ఏ ప్లానెట్స్ ఉన్నాయి తను ఏ ప్లానెట్ అని చూస్తుంది ఈ ప్లానెట్ ఏ గ్రహం ప్రభావితం చేస్తుంది అది నెగిటివ్ గా చేస్తుందో పాజిటివ్ గా చేస్తుంది ప్రభావితం దాని మీద ఉంటుంది ఒక గ్రహం ఎప్పుడు తన సింగిల్ గా ఏ ఫలితం ఇవ్వదు మిగతా గ్రహాల సంబంధం ఉండి తీరుతుంది ఇప్పుడు మీరు అక్కడ నుంచి ఇక్కడికి రావాలన్నా ఇప్పుడు ఇంటి నుంచి షూటింగ్ వచ్చారు ఏదో మీ అందరు మీరు రాలేరు మీ కారు బాగు బాగపోతే లేట్ వన్ అవర్ లేట్ దాన్ని బాబు అని చెప్పి పక్కన ఏ క్యాబ్ ఎక్కువ పొద్దున వాటర్ రాలేదు ఇక్కడికి వచ్చి షూట్ చేద్దాం రాలేదు సంబంధం లేకుండా చాలా జరుగుతాయి మేకప్ పైన రాలేదు ఆవిడ వస్తుంది రాలేదు అది కూడా లేట్ చేసుకోవచ్చు చేసుకుంటారు చాలా ఒక దశ లేట్ గా మిగతా ప్లానెట్స్ అన్ని మన జీవితంలో మిగతా వాళ్ళ ప్రభావం ఎలా ఉంటుంది మిగతా ప్లానెట్స్ అన్ని కూడా కనెక్టివిటీ అట్లా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రహమాలికా యోగం ఉన్నప్పుడు ఏమిటంటే మనకు వచ్చే రిజల్ట్ ఏమిటంటే ఫస్ట్ ఒక ప్లానెట్ ఇంకో ప్లానెట్ గా ఉంటుంది అక్కడ సింగిల్ గా ఉన్నప్పుడు ఎప్పుడైనా చూడండి ఏదైనా ఒక గ్రహం ఉదాహరణకి అన్ని గ్రహాలు ఇటున్నాయి ఒక గ్రహం సింగిల్ గా ఇటుంది అనుకోండి అప్పుడు ఆ కారకత్వం వీక్ అయింది ఇప్పుడు ఎవరి జాతకంలో అయినా చూడొచ్చు మీరు అన్ని గ్రహాలు ఒకటి ఒకవైపు చంద్రుడు ఉన్నాడు అనుకోండి వాళ్ళకి వెరీ క్లియర్ గా మనం చెప్పొచ్చు బాబు నీకు మెంటల్లీ కొంచెం డిస్టర్బ్ అవుతుంటావు నువ్వు అని అడగొచ్చు అవునండి కరెక్ట్ అంటాడు అన్ని ప్లానిట్ బుధుడు ఉన్నాడు అనుకోండి మీకు ఒక్కొక్కసారి ఎక్కడైనా ఏదైనా మాట్లాడాలంటే కొంచెం బెరుకుంటుంది కొంచెం డెషన్స్ తీసుకునేటప్పుడు ఆలోచించాలంటే కొంచెం డిస్టర్బ్ అవుతుంటారని చెప్పొచ్చు లేదా విద్యా విషయంలో ఇబ్బంది అవుతుందని చెప్పొచ్చు లేకపోతే బిజినెస్ లోకి ఎంటర్ అయిపోయిన సింగిల్ అయిపోయారని ఫీలింగ్ వచ్చిందని చెప్పొచ్చు శని ఉన్నాడు అనుకోండి అన్ని గ్రహాలు ఒకవైపు ఉండి సింగిల్ గా శని ఉన్నాడు అనుకోండి మీకు ఉద్యోగం విషయంలో కొంచెం అంటే అంత బలంగా లేదు మీకు అని చెప్పొచ్చు అలా ఒక్కొక్క గ్రహం ఒక్క గ్రహం సింగిల్ గా ఉంటే అది సపోర్ట్ లేని ప్లానెట్ అయిపోయింది ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ప్లానెట్ ప్లానెట్ ఇస్ సపోర్టింగ్ దొరికింది గ్రహమాలిక యోగం అంటే వీళ్ళు ఏ పని చేస్తున్నా ఫస్ట్ కలిగే ఫలితం ఏమిటంటే ఈ యోగంలో సపోర్ట్ అనేది ఎప్పుడు ఒక దగ్గర ఉంటుంది అంటే ఒక పెళ్లి చేసుకుంటున్నాం నలుగురు సపోర్ట్ లేదా ఒక జీవుడు సింగిల్ గా ఉన్న ఫీలింగ్ రాదు గురువు అటు ఇటు ప్లానెట్స్ ఉన్నాయి ఏ నాకే ఇంట్లో బిందాస్ గా ఉండడం లేదా ఎనీ ఈవెంట్ ఎనీ పని ఏదైనా ఒక పని చేసేటప్పుడు సపోర్టివ్ గా వెళ్తూ ఉంటుంది వీళ్ళ లైఫ్ అది మెయిన్ గ్రహమాలిక యోగం ఫలితం బట్ ఈ గ్రహమాలిక యోగంలో ఓన్ పర్సెంట్ మిత్రక్షేత్రాలు కొంతవరకు మంచి వస్తాయి మరి శత్రు క్షేత్రాల్లో ఉంటే మాత్రం ఉంటారు అందరూ సపోర్టివ్ గా ఉంటారు కానీ అందరూ శత్రువులు అయి ఉంటారు ఇది మంచి బ్యూటిఫుల్ సబ్జెక్ట్ చాలా రేర్ గా కూడా కనబడుతుంటారు Right sir. Child of beautiful your friend and explain it, sir? Sir, Nathal. Namaste.